హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరాని సడన్ సడన్గా చూసేసరికి విమ్ము అంకుల్ చాలా శాక్ అయ్యాడు. నుదుటిన చెమట పట్టింది. నువ్వా అని అడిగాడు ఆశ్చర్యంగా కమ్ కోపంగా. వీరా కాలర్ వెనక్కి తోసి, నేనేబ్బే నీ కూతురికి మొగుడిని, నీకు యముడిని అన్నాడు సీరియస్గా. విక్రమ్ తన ఫోన్ మీద చేయి వేయగానే వీరా, హో ఫోన్ చేస్తావా? చెయ్యి, ఎవరికి చేస్తావో చెయ్యి చూస్తా అన్నాడు సిగరెట్ తీసి వెలిగించి. విక్రమ్ ఫణీంద్రకి కాల్ చేసి ఫణి వీరా అంటూ ఏదో చెప్తుంటే వీరా లేచి ఫోన్ లాక్కొని వీరా అన్నాడు కోపంగా. ఫణి అంకుల్ నువ్వా అంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు వీరా. నేనే. ఈ విక్రమ్కి ఎటూ మైండ్ లేదు. నీకేమైంది? ఒక డీజీపీవి అయ్యుండి అరెస్టు చేయకుండా దొంగ దెబ్బ తీస్తావా? త్రినాథ్తో కల్ చేయి కలిపి నన్నే చంపాలని చూస్తావా? చెప్తా నీ సంగతి. ముందు ఈ విక్రమ్ సంగతి చూసి నెక్స్ట్ నీ దగ్గరికే వస్తాను అన్న అనగానే ఫణీంద్ర, రేయ్ ఆ రోజు ఏమైందో నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. రవిని కొట్టావని నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తా. హే నీ మనుషులు నా కూతుర్ని కాలేజీ నుండి ఇంటికి వస్తుంటే ఎంతలా ఏడిపించారు, బెదిరించారు. నిన్ను వదలకపోతే తన్ని ఏమైనా చేస్తానని భయపెట్టేసరికే కదా మంచి ర్యాంక్ వచ్చి ఎంతో ఇష్టంగా చేరిన కాలేజీ నుండి తను వేరే ఊరు వెళ్ళిపోయింది అన్నాడు కోపంగా. వీరా, ఏ నీకేమైనా చిప్ దొబ్బిందా? ఏం మాట్లాడుతున్నావు? నా మనుషులేంటి? నీ కూతుర్ని భయపెట్టడం ఏంటి అని అడిగాడు కోపంగా. విక్రమ్ టెన్షన్గా చూస్తున్నాడు. ఫణి అంకుల్ భలే దొరికావురా, నీకోసం రెండు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు దొరుకుతావా, నిన్ను మూసేద్దామా అని. ఆ రోనిగాడి నుంచి తప్పించుకోవడం కాదు, రెడీగా ఉండు, ఏదో ఒకరోజు నిన్ను అరెస్ట్ చేయడం గ్యారంటీ అన్నాడు. వీరా, ఆహా అంత ఉందా? వీరా నే టచ్ చేసేంత. సరే నీ ముచ్చట ఎందుకు కాదనాలి, చూద్దాం. ఇంకో విషయం, నేను ఏదైనా చేయాలనుకుంటే డైరెక్ట్ అటాక్ చేస్తాను, అంతేకాని ఆడపిల్లల్ని అడ్డుపెట్టి చేసేంత వెధవని కాదు. నా మనుషులు కూడా అంతే. నిన్ను ఎప్పుడో ఎవడో తప్పుదారి పట్టిస్తున్నాడు చూసుకో అంటూ కాల్ కట్ చేశాడు.
తన వైపే కోపంగా టెన్షన్గా చూస్తున్న విక్రమ్తో ఏంటి మామా ఏంటి మామా నీ సంగతి చెప్పు, ఏది నా పెళ్ళాం జానులా అంటూ కేక వేశాడు. విక్రమ్ రేయ్ నువ్వు ఇక్కడికి వచ్చావంటే తను ఖచ్చితంగా నీ దగ్గరే ఉందని అర్థం అయింది అన్నాడు సీరియస్గా. వీర అవును, నాతో విడదీసి నా జానులోని ఏం చేద్దామని నీ తొక్కలో ప్లాన్ అని అడిగాడు చైర్లో కూర్చొని. అది నేను చెప్తాను అల్లుడు గారు అంటూ ట్రైల్ ట్రేలో జ్యూస్ తీసుకొని వచ్చింది గౌతమి. విక్రమ్ ఏయ్ ఎవడే అల్లుడు, నువ్వు ముందు వెళ్ళు ఇక్కడి నుంచి అని అరిచాడు గౌతమిని కొరకరా చూస్తూ. గౌతమి ఆంటీ అస్సలు లెక్క చేయలేదు. జ్యూస్ని వీరాకి ఇచ్చి అసలు ఏం జరిగిందో నేను చెప్తాను అంటూ బెడ్ మీద కూర్చుంది. విక్రమ్ గౌతమి నువ్వు ఒట్టు వేశావు, అది మర్చిపోకు, ఎవరితో చెప్పనని అంటూ చేయి పట్టుకున్నాడు గట్టిగా. గౌతమి చెయ్యి విదిలిస్తూ కొంచెం తట్టుకోండి, నేను విశిష్టకి చెప్పనని ఒట్టు పెట్టను, అంతేకాని అల్లుడికి కాదు అన్నది. వీర జ్యూస్ పక్కన పెట్టి గౌతమి వైపు చూశాడు. గౌతమి మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక ఒకరోజు సిద్ధు కాల్ చేశాడు. వీర సిద్ధునా, ఎవడాడు అని అడిగాడు కోపంగా. గౌతమి మా రెండో అల్లుడు, అదే విశిష్టకి ముందు అనుకున్నామే అతను, మా వారి చెల్లెలి కొడుకు. వీర వా వాడా అని అడిగాడు విసుక్కుంటూ. Vikram Gautami this is last and final warning, నువ్వు నోరు తెరిచావో ఇంకెప్పుడు నీతో మాట్లాడను. గౌతమి తనే ఫోన్ చేసి నిన్ను ఎలాగైనా జైలుకి పంపుతానని చెప్పాడు. ఒక ఇరవై రోజుల ముందు అనుకుంటాను. ఫోన్ చేసి ఈయనకి నాకు యాక్సిడెంట్ అయిందని, అలా చెప్తే విశిష్ట నిన్ను వదిలి మా దగ్గరికి వస్తుందని, అప్పుడు బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉంది, సర్జరీ చేయడానికి యూకే వెళ్ళాలని, విశిష్టని బ్రతిమలాడి తీసుకురమ్మని చెప్పాడు. అలా చేస్తే నిన్ను తనని ఈజీగా విడదీయొచ్చని తన ఆలోచన అన్నది. వీర విక్రమ్ వైపు చూస్తూ ఓహో అందుకా మొన్న అంత కష్టపడి నన్ను మాయం చేశారు, అర్థమైంది, మొత్తం అర్థమైంది అంటూ పైకి లేచి ముందు త్రినాథ్కి రోనిగాడిని ఉన్న పగ తీర్చుకున్న తర్వాత అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తే నేను తనకి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయానని నా జానులోని నమ్మించి మీతో తీసుకెళ్ళి పోవచ్చునని నీ తొక్కలో ప్లాన్ అంతేగా అని అడిగాడు సీరియస్గా. విక్రమ్ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తున్నాడు. వీర ఇదంతా ఎందుకు, ఈ ప్లాన్స్ ఇవి, టైం బొక్క, కాకపోతే ఒక పని చేద్దాం, నీ కూతురికి నేను ఏమీ చెప్పలేదు, చెప్పను కూడా. సాయంత్రం తను ఇక్కడికి వస్తుంది, మళ్ళీ చెప్తున్నా, అండర్లైన్ చేసుకో. తను వచ్చాక బ్రతిమలాడుతావో బెదిరిస్తావో కాళ్ళే పట్టుకుంటావో నీ ఇష్టం. తను వచ్చేస్తా అంటే నేను తనకి దూరంగా అవుతా, అదే తను రాను అంటూ నా దగ్గరికి వేస్తే మాత్రం జన్మలో నీ దగ్గరికి పంపను. చూసుకో లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అంటూ గౌతమి వైపు తిరిగి అవును ఎవడు వాడు సిద్ధూ ఒకసారి ఫోన్ చెయ్ అన్నాడు సీరియస్గా. విక్రమ్ ఏయ్ వద్దు వీరా తన జోలికి వెళ్ళొద్దు అంటూ వేలు చూపించాడు. గౌతమి నవ్వు ఆపుకుంటూ విక్రమ్ ఫోన్ తీసుకుని బేలమొహం వేసింది. స్వైప్ ఆస్కింగ్ కదా? విక్రమ్ వెటకారంగా నవ్వుతూ అది నేను చెప్పను అన్నాడు. వీరా ఫోన్ లాక్కుని తన ప్యాంట్లో నుండి ఏదో పౌడర్ తీసి కొంచెం చల్లి దూరంగా ఉన్న టిష్యూ పేపర్ తీసుకుని రబ్ చేశాడు. అంతే తొమ్మిది డాట్స్ని కలుపుతూ ఏదో తింగరి స్వైపింగ్ లైట్గా కనపడింది. వీరా ఓపెన్ చేసి గౌతమి చేతికిచ్చాడు. గౌతమి సిద్ధూ కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. కరెక్ట్గా ఎద్దు బావ అదే సిద్ధుబావ కారు దిగి ఆఫీసులోకి ఎంటర్ అవుతున్నాడు. మామ కాలింగ్ అని చూసి లిఫ్ట్ చేసి ఆ moms how are you feeling now అని అడిగాడు. వీరా ఫోన్ తీసుకుని నీ మామ బాగానే ఉన్నాడు. నువ్వు తెలుగులో ఏడు ముందు అన్నాడు. సిద్ధు నడుస్తున్నవాడు కాస్త టక్కున ఆగి పోయి who is this అని అడిగాడు. వీరా అని వినిపించింది. అంతే ముందు షాక్. వెంటనే తేరుకొని కోపంగా నువ్వా how dare you నాకు ఫోన్ చేయటానికి అన్నాడు. వీరా నా డేర్ సంగతి అందరికీ తెలిసిందే కానీ మూసుకొని నేను చెప్పింది విను. అసలే ఏది ఏది రెండోసారి చెప్పే అలవాటు లేదు నాకు అనగానే గౌతమి ఆశ్చర్యంగా చూసింది. ముందు నీ సంగతి నువ్వు చూసుకో. అలా కాదు వీరగాడి సంగతి చూడాలి అనుకుంటావా రా హైదరాబాద్కి డైరెక్ట్గా తేలు తేల్చుకుందాం. ఏంటి అరెస్ట్ చేస్తావా? నాకు గాని సంఖ్య తిరిగిందో నా కొడుకా నువ్వు ఎక్కడ ఉంటా అక్కడికి వచ్చి నిన్ను నీ అమ్మని అయ్యని ఇదిగో ఈ విక్రమ్ని నలుగురిని తీన్మార్ టక్కర్ మార్ పెట్టేయ్ ఫోన్ అంటూ కట్ చేశాడు. సిద్ధు బావ రియాక్షన్ ఏంటో తర్వాత చూద్దాం. విమ్ము అంకుల్ రేయ్ తను ఏమైనా నీకు లాగా వీధి రౌడీ అనుకుంటున్నావా? రామ్స్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ఎండి. ఎలా పడితే అలా మాట్లాడుతున్నావ్ తనతో? వీరా ఏయ్ చుప్ అంటూ వేలు చూపించి వాడు ఎండి అయితే నాకేంటి? కేడీ అయితే నాకేంటి? ఎవ్వర ఎవ్వడైనా ఒక్కటే. సరే నువ్వు నీ నాటకాలు వేషాలు కట్టిపెట్టి రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు. గౌతమి వీరా వెనక్కే వెళ్ళి వీరా ఇదంతా అవసరమా అని అడిగింది కంగారుగా. వీరా ఏం మాట్లాడకుండా గౌతమి వైపు నార్మల్గా చూసి వెళ్ళిపోయాడు. కాళీ లేచి వీరాని ఫాలో అయ్యాడు. విక్రమ్ వెనకే వచ్చి ఏయ్ మొద్దు ఏమైంది నీకు? మైండ్ పోయిందా? విశిష్ట లైఫ్ని చక్కదిద్దాలని నేను ఇంత కష్టపడుతుంటే నువ్వెందుకు సడన్గా ప్లేట్స్ ఫిరాయించావు? వాడిని చూసావుగా ఊర మాస్ మన విశిష్టని ఎంత అపురూపంగా పెంచాం. నేను స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ అనగా గానీ తన్ని ఏనాడైనా కష్టపెట్టానా? చూస్తూ చూస్తూ ఇలాంటి వాడికి నా కూతుర్ని ఎలా అని అడిగాడు ఆవేశంగా. గౌతమి, మీరు చెప్పినవి అన్నీ కరెక్టే కాదన్ను. ఒకవేళ విశిష్ట కూడా మీలాగే తనకి వీరా కరెక్ట్ కాదు అని ఫీల్ అయి ఉంటే మీరు ఏది చెప్తే నేను అదే వినేదాన్ని. కానీ మీ చేయి దాటిపోయింది. వాళ్ళ పెళ్ళి జరిగి రెండు నెలలు అవుతుంది. ఇద్దరూ కలిసి ఉన్నారు. ఒకసారి కూడా విశిష్ట మనకి ఫోన్ చేసి నేను ఉండలేను తీసుకెళ్ళండి అని అడగలేదు. కారణం విశిష్ట మనసులో వీరా ఉన్నాడు. తనకి వీరా అంటే ప్రాణం ఇప్పుడు. అందుకే విశిష్ట మనసంటే ఏంటో అర్థమైంది. అందుకే తనకి సపోర్ట్ చేస్తున్నా. నన్ను క్షమించండి అంటూ వెళ్ళిపోయింది. విక్రమ్ ఏది ఏమైనా సరే ఈ వీరాని మాత్రం వదిలే ప్రసక్తే లేదు అనుకున్నాడు. విశ్రా వరల్డ్. డీడీ పాప అన్ని రూమ్స్ క్లీన్ చేస్తూ చివరికి వీరా రూమ్కి వచ్చింది. ఇందాక వీరా తనని చూడగానే పక్ పక్కకి పెట్టిన పేపర్స్ తీసి చూసింది. ఏదో పెద్ద లిస్ట్ ఉంది అందులో. దాదాపు మూడు పేజీలు ఉన్నాయి. మూడు వందల నేమ్స్ ఉన్నాయి. విశిష్ట బెడ్ మీద కూర్చుని ఏంటిది ఏంటిది ఈ లిస్ట్? ఎవరు వీళ్ళంతా అంటూ నేమ్స్ చదువుతుంది.